చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ నేను బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది మనకు తెలుపు రంగులో ఉంది. తర్వాత బ్రౌన్ కలర్ స్టిక్కరింగ్ అనేది ఇవ్వబడింది మిత్రులారా. ఇది ఒక లీటర్ బాటిల్ చొప్పున ఉన్నాయి. ఇక్కడ రెండు తీసుకున్నాను, రెండు బాటిళ్ళు. వీటి యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చూపెడతాను మిత్రులారా. ఒక పేపర్ వర్క్ రావడం జరిగింది. దీంట్లో ప్రోడక్ట్కు సంబంధించిన వివరాలు, మన అడ్రస్ అన్నీ ఉన్నవి.
ये ऑर्गेनिक पोटाश है। एक एकड़ के लिए अपन पाँच सौ एम एल।
ఇది ఎరిస్ కంపెనీ అరి పొటాష్. ఇది ఎరిస్ కంపెనీ వారి అరి పొటాష్. సాధారణంగా ఇది పొటాష్, ఆర్గానిక్ పొటాష్ అని అంటాము. ఇది ఒక లీటర్ బాటిల్. ఇక్కడ చూడవచ్చు మీరు, Aries company, branded company అరి పొటాష్, ఆర్గానిక్ పొటాష్ ఇది. ఇది ఒక లీటర్ ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రులారా. సెవెంటీన్ సిక్స్టీ ఫోర్ రూపీస్, పదిహేడు వందల రూపాయలుగా ఉంది మిత్రులారా. మనకు ఇది ఆన్లైన్లో పన్నెండు వందల రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇది ఒక రెండు ఎకరాల వరకు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఆర్గానిక్ పొటాష్, ఎరిస్ కంపెనీ అరి పొటాష్, ఆర్గానిక్ పొటాష్, అన్ని రకాల పంటలలో ఉపయోగించే పొటాష్, అరి పొటాష్ అని రాయబడి ఉంది మిత్రులారా. చూడండి, ఒక లీటర్ బాటిల్. ఇది ఆర్గానిక్ పొటాష్ ఒక లీటర్ బాటిల్. ఇక్కడ చూడండి, ఎంఆర్పి కూడా ఉంది. నా ఛానల్ మీరు మొదటిసారి కనుక చూసినట్లయితే రైతు మిత్రులారా, ఛానల్ లైక్ చేయండి, నా ఛానల్.